మహమ్మద్ హుస్సేన్ దాదాపు అతని జీవితంలో సగ జీవితం భాగం సింగరేణి ఇంజనీర్గా ఉంటూ మరి అక్కడ జరుగుతున్న దోపిడిని భరించలేక అప్పటి ఉద్యమానికి శ్రీకారం చుట్టాడు. మరి అక్కడ ఏదైతే ఓపెన్ కాస్ట్ పేరు మీద భూములు దళిత పీడిత ప్రజల దగ్గరికి వెళ్ళి గుంజుకుంటా ఉంటే దాన్ని సహించలేక ఎన్నో వ్యాసాలు కూడా రాశాడు. దళిత బహుజనకు బాంధవులుగా ఉన్న హుస్సేన్ పైన అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయడం ఏమైనా చర్య? అదే కాకుండా పోలీసు బుద్ధి అన్నది వాస్తవానికి పెట్టుబడిదారులకు, రాజకీయ దళారులకు చెంచాలుగా మారినట్టుగా వాళ్ళు ఇంటి దగ్గర నుంచి అరెస్ట్ చేస్తారు హుస్సేన్ను. మరి ఏం చెప్తారంటే బాయిల దగ్గర తిరుగుతుండగా ఇతన్ని అరెస్ట్ చేశామని. ఏమైనా చర్య? దీన్ని మానుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున. అతి ముఖ్యంగా అతనికి అనారోగ్యానికి గురి అయి ఉన్నాడు, నిత్యము మందులతోటి బతుకుతున్నాడు. మరి అతన్ని ఈ రోజు ఆపరేషన్ ఉంటే నిన్న అరెస్ట్ చేయడం అనేది హేమైన చర్యగా మేము భావిస్తున్నాం. మరి వారి కుటుంబం విలపిస్తున్నది. మరి హుస్సేన్ అన్న సమాజంలో ఉండి సామాజిక ఉద్యమాలలో మరి భూ పోరాటాలు కావచ్చు, లేకుంటే పేదలకు ఏదైతే ప్రభుత్వ పరంగా స్కీమ్స్ ఉండాలో ఆ స్కీమ్స్ అందకపోవడం, దాని మీద వ్యాసాలు రాస్తున్నాడు, వారి ప్రజలను చైతన్యపరుస్తున్నాడు. ఆయన ఒక మేధావిగా ఉండి మేధావితనాన్ని అది ప్రజలలో పంచుకోవడం నేరమా? ఇలా ఏదైతే ఊపా చట్టంతో అతన్ని కేసు పెట్టారో అది హేమైన చర్య. గతంలో గురజాల రవీందర్ పైన కూడా ఎవరో మావోయిస్టులంట వాళ్ళు కోర్టుకు వచ్చి అచ్చుడు పోవుడు ఉండంగా వాళ్ళకేదో మానవ దృక్పథంతో ఇంటికాడ బస లేకుంటే వాళ్ళకు బస ఇచ్చినందుకు రవీందర్ మీద అక్రమ కేసులు పెట్టారు. ఇలా మహమ్మద్ హుస్సేన్ మీద కూడా ఈ తప్పుడు కేసులు పెట్టడం అనేది హేమైన చర్యగా మేము భావిస్తున్నాం. బేషరతుగా మహమ్మద్ హుస్సేన్ ను వదిలేయాలని, బేషరతుగా విడుదల చేయాలి, ఈ పెట్టిన అక్రమ కేసును వెంటనే తీసేయాలని. అవి దగులుబాజీ ప్రభుత్వాలు ప్రజాస్వామ్యాన్ని కూలి చేశాయి. మరి ఈ ప్రభుత్వం కూడా ఇలా ఈ మాదిరిగా చేస్తే ఇది మేము సహించలేము, ఇది ప్రజాస్వామ్యాన్ని కూలి చేసినట్టయితదని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున భావిస్తున్నాం. బేషరతుగా హుస్సేన్ గారిని వదిలేయాలి. ఆయన సీనియర్ సిటిజన్, ఆ సీనియర్ సిటిజన్షిప్ ను కూడా గౌరవించకపోవడం ఇది సిగ్గుమాలిన చర్యగా మేము భావిస్తున్నాం.